ఎవరన్నా వచ్చారమ్మా?
మీరే సార్ రావడం.
మేమన్నా వచ్చింది అంటే మాలాగే ఎవరన్నా వచ్చి ఏమన్నా సాయం ఏమన్నా చేస్తారా?
మీరే సార్ రావడం.
మేమన్నా వచ్చింది అంటే ఇప్పుడు అక్కడ మీకు ఏంటంటే విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు వచ్చి అర్జీ రాసుకోపెడితే అప్పటి నుంచి మీకైతే ఏం సాయం చేయలే వాళ్ళు. కానీ ఇక్కడ మీకు స్థానికంగా
అంతే బయటకు వచ్చి మండిపోతా ఉంది,
మండుతా ఉంది. ఇది కరెంటు అదే మీరు టీవీ పెట్టినప్పుడు కొంచెం వెలగతా ఉంది అని చెప్పి అది షార్టేజ్ అవుతుంది.
అప్పటికి
ఏమన్నా ఆరిపోయే ప్రయత్నం ఏమన్నా చేశారా?
చేశారు, పిల్లకాయలు పాపం అందరు చేశారు.
నేను అందరినీ అరుచుకున్నాను సార్ పోయి. అప్పుడు అందరు ఇండ్లలోకి వెళ్ళారు, అప్పుడు దాకా ఉన్నారు. అప్పుడు కూడా ఏం కాలా. ఎక్కడి నుంచే పోయాను నేను, ఇంట్లోకి పోయి 5 నిమిషాల్లో బయటకు వచ్చాను అంతే. అప్పటికప్పుడుకే బగ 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 అని మండేసి అని చెప్పి వీళ్ళు కను వీళ్ళు పోతే రాత్రి 10, 9 అట్లా అవుతుంది సార్.
మండేసింది కరెంటు కదా అది
పాపం పనికి పోయేసి వస్తారు.
అంతే అంతే.
మా అన్న పాపం వచ్చి డబ్బులు దాంట్లో ఎత్తి పెట్టుకున్నాడు సార్.
బతుకు తెరువు పోవాల్సి వచ్చినాక
10,000 నాకు చూపించి పెట్టాడు సార్ పాపం.
ఈ బీరోలోనా?
ఈయన చూస్తే మొన్న అట్నే డబ్బులు ఇల్లు కట్టుకోవాలని అని చెప్పి నా చేతికే సార్ వాళ్ళు ఇచ్చేది పాపము.
ఇల్లు కట్టుకోవాలని 2 లక్షలు ఎత్తి పెట్టుకోండి.
మొత్తం నేనే సార్ డబ్బులు ఎత్తి పెట్టారు దాంట్లోనే.
2 లక్షలు కూడా కాలిపోయింది.
ఈ బీరోలోనా?
పోయి ఉదయాన్నే పోయి దాంట్లో చీపెట్టి తీసి ఉట్టి చేతికి బూడిదే వచ్చింది సార్ నాకు.
దీంట్లోనే పెట్టుకోండి. గుడ్డు చూడు, దాంట్లో గుడ్డు చూడు.
ఆ పక్క పెట్టుకో,
అదిగో ఎమ్మి నిలబడుకోవాలి, బండి మీద పెట్టి ఎమ్మి నిలబడుకోవాలి.
బొక్కలో పడిపోతాయి అయ్యి.
యువతలకు లాగమే బొక్కలో పడిపోతాయి. ఇంకొకటి లాగమే గుడ్డ గుడ్డ కవర్లా
పడవలే, కవర్లు పెడుతున్నాను. కవర్లు పెడుతున్నాను. ఏయ్ నవీనా, ఎటొచ్చి రానమ్మా, మీ పిల్లకాయలు తిండి.
నవీనా.
ఏయ్ నవీనా, రా రండి వచ్చింది.
ఎర్రగడ్డలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు.
ఇవన్నీ సపరేట్ సపరేట్గా
కవర్లు కవర్లలో వేసి పెట్టుకున్నా.
కనీసం కప్పుకోవడానికి కూడా దుప్పటి లేకుండా అయిపోయింది.
మీరు నమ్మినంత కూడా నమ్మలేకపోయారు ఆ పోలీసు
పోలీసు వారా? ఏం చెప్పి ఏమంటున్నారమ్మా వాళ్ళు?
అదే సార్, మీ దగ్గర ఏందమ్మా అంత డబ్బు, మీ దగ్గర ఉండటం ఏందమ్మా?
అంటే మన గిరిజన నిరుపేద యానాదుల కాడ అంటే అంత ఒక అంటే ఒక 2 సవర్లు కూడా బంగారు ఉండకూడదా మన దగ్గర?
మీరు నమ్మసత్యం కాలేదు, మీరు నమ్మకంగా చెప్తున్నారా? అదే సార్, నమ్మకంగా లేదు కదమ్మా మీ దగ్గర అంత డబ్బులు ఉండటం కానీ అంత బంగారు ఉండటం కానీ అని చెప్పని అడిగారు సార్.
బాకీలు పిల్లకాయలు పెళ్ళిళ్ళు చేసి బాకీలు కట్టుకుందామని వేరే దగ్గర అప్పు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న డబ్బులు కూడా కాలిపోయాయి. ఆ డబ్బులు ఇంత డబ్బులు ఇంట్లో పెట్టుకొని సార్ బీరీలు, ఆ డబ్బులు కూడా కాలిపోయినాయి అంటే ఎక్కడి నుంచి వస్తాయి 1,00,000 రూపాయల?
1,00,000 రూపాయలు సార్ మా ఇంట్లో ఉన్నాయి అని అంటే, ఏందమ్మా 1,00,000 రూపాయలు మీ ఇంట్లో ఉండటమా, ఏంది పూరి గుడిసెలో 1,00,000 రూపాయలు ఉన్నాయా అని నమ్మలేకపోయారు వాళ్ళు. మీరు నమ్మితే నమ్మండి సార్, లేకపోతే లేదు, మా చేతులు కుట్టి బూడిదే వచ్చింది సార్, మేమేం చేయలేము, మేము ఆధారాలు మేము చూపించలేము.
ఏం చెప్ప
నా వస్తువులతో సహా బిడ్డల వస్తువులతో సహా మొత్తం ఖాళీ బూడిదైపోయినాయి.
మై
ఒక బాక్స్లో పెట్టుకుంటే ఆ బాక్స్ కూడా కరిగిపోయింది, కరిగిపోయేసి ఆ బాక్స్ ముద్ద అయిపోయింది.
కరిగిపోయేసింది మొత్తం, ఇంకేమన్నా ఏమీ లేదు.
రోడ్డు జరగండి.
దాంట్లో కరిగింది తీసుకోమంటే
రాదా ఇంకొచ్చి పదరండి మనం పద ఇంటికి పద పది తాత బాగా వెళ్తారు. బొమ్మలు
సింధు తోపేసిన కింద
పోతిరెడ్డిపాలెం తిప్ప గిరిజన కాలనీ ఇది. ఇక్కడ ఇల్లు కాలిపోయిన దగ్గర కూర్చున్నాము. వీళ్ళకైతే ఇక్కడ ఒకే కుటుంబంలో ఆ పూరి గుడిసెలోనే 3 కుటుంబాలు నివసించడం జరుగుతుంది. అంటే ఈ కుటుంబంలో నివసిస్తున్న వారికి ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి. వాళ్ళు కూడా ఈ కుటుంబంలోనే ఈ పూరి గుడిసెలోనే నివసించడం జరుగుతుంది. వాళ్ళు కూడా పిల్లలు పుట్టున్నారు. నిన్న జరిగిన కరెంటు షాక్ వల్ల ఈ పూరి గుడిసె మొత్తం కాలి బూడిదైపోయింది. ఆ ఇంటిలో ఒక్క సామాన్లు కూడా మిగలలేదు. దయచేసి జిల్లా మండల అధికారులు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి వీరికి వెంటనే న్యాయం చేయాలని, అలాగే కాలిపోయిన ఇల్లు వీరికి పక్కా గృహాలు కూడా లేకుండా ఉంటున్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురు నివసిస్తున్నారు. వీరికి వెంటనే పక్కా గృహాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పటేల్ నగర్ యానాది మహానాడు తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి జిల్లా మండల అధికారులు వెంటనే స్పందించి పోతిరెడ్డిపాలెం తిప్ప గిరిజన సంఘం కాలిపోయిన ఇంటి దగ్గరకు వచ్చి బాధితులు ఎంత కష్టపడుతున్నారంటే వాళ్ళకి ఇంటిలో ఒక్క వస్తువు కూడా ఒక్క వస్తువు అంటే ఒక్కటి కూడా మిగలకుండా మొత్తం కాలి బూడిదైపోయి ఉన్నాయి. వీళ్ళు పిల్లలతో రోడ్డు మీద ఉంటున్నారు. మేము వచ్చేటప్పటికి వర్షాలు వస్తున్నాయి. ఆ వర్షంలో కూడా అక్కడే పెట్టుకొని ఉన్నారు. వాళ్ళకైతే అసలు ఏమీ మిగల్చలేదు అనమాట. మొత్తం కాలి బూడిదైపోయి వెంటనే జిల్లా మండల అధికారులు స్పందించి వీరిని ఆదుకోవాలని చెప్పి మేము ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది.